Hi అండి, welcome back to Rani's kitchen. ఈరోజు మన కిచెన్లో అల్లం మురబ్బా ప్రిపేర్ చేసుకుందాము. అల్లం మురబ్బా అంటే చిన్నప్పుడు ఎక్కువ మటుకు ఇంటి ముందుకి ఎవరన్నా ఒకరు సైకిల్ మీద తీసుకొచ్చి అమ్మేది కదా. అప్పుడు ఒక్క పీస్ తీసుకుంటే మనం ఇంట్లో అందరం తినేది, అంత టేస్టీగా ఉంటుండే, స్పైసీగా కూడా ఉంటుండే. మెయిన్గా ఏంటంటే సంవత్సరంలో ఒక 2-3 సార్లు అయినా తినాలని చెప్పేసి ఈ అల్లం మురబ్బా తినిపించేది మన అమ్మ వాళ్ళు. దగ్గు కానీ సర్ది కానీ జలుబు కానీ ఏమన్నా ఉన్నా పోతాయని చెప్పి. అయితే దీన్ని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం అయితే ఫస్ట్ కొంచెం అల్లం తీసుకొని మంచిగా పొట్టు తీసి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. ఇంకొకటి ఏంటంటే మన చేతులతోటి మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కాలంలో అన్నీ కల్తీ కల్తీ అయిపోతున్నాయి కాబట్టి ఇంట్లోనే ఫ్రెష్గా చేసేసుకుంటే మనకు ఒక 1 మంత్ వరకు 2 మంత్స్ వరకు ఈజీగా మనం అల్లం మురబ్బా స్టోర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇట్లా పేస్ట్ పట్టుకున్న తర్వాత మనకు అల్లం పేస్ట్ ఎంత మట్టుకు వస్తుందో అంతే క్వాంటిటీ తోటి మనం షుగర్ తీసుకోవాలి. ఒకవేళ మీకు అల్లం పేస్ట్ 1 కప్ వచ్చిందనుకోండి, దానికి 3 టైమ్స్ షుగర్ తీసుకోవాలి. అంటే అల్లం పేస్ట్ 1 కప్పు, 3 కప్స్ షుగర్. ఇప్పుడు నాకు హాఫ్ కప్పు అల్లం పేస్ట్ వచ్చింది కాబట్టి కప్పున్నర 3 హాఫ్లు నేను షుగర్ తీసుకున్నా, దాంట్లో ఒక హాఫ్ వాటర్ వేసుకున్నా. మీకు మెజర్మెంట్ కరెక్ట్గా తెలవడానికి కోసం అని చెప్పి నేను 3 హాఫ్ కప్స్ తోటి షుగర్ వేసేసిన. ఓకేనా? ఇప్పుడు ఇది కొంచెం కరిగించుకుందాం మనము. పాకం పట్టుడు కాదు, ఫస్ట్ కరగబెట్టుకుందాం. పాకం పట్టాల్సిన అవసరం లేదు, ఫస్టే జస్ట్ షుగర్ కరగబెట్టేసుకుందాము. చూసిరా, ఇప్పుడు షుగర్ ఆల్మోస్ట్ ఆల్ సగం కరిగింది కదా. కరిగిన తర్వాత మనం పట్టి పెట్టుకున్న అల్లం పేస్ట్ ఉంది కదా, అది మొత్తం వేసుకుందాం. దీన్ని మంచిగా కలుపుతూ ఉంటే ఈ అల్లం వాటరును షుగర్ మెల్ట్ అయిపోయి మనకు కొంచెం వాటర్ వాటర్ అవుతుంది. పాకం వచ్చే వరకు కూడా కొంచెం వాటర్ వాటర్గానే ఉంటుంది. చూడండి, మంచిగా కలుపుకుందాం ఒకసారి. ఓకే, చూసిరా, ఇట్లా వాటర్ వాటర్ అయిపోతుంది షుగర్ మొత్తం కరిగేసరికి. ఇప్పుడు దీన్ని మనం పాకం పట్టుకోవాలి. మంచి గట్టి పాకం వచ్చే వరకు మనం పల్లి పట్టికి, నువ్వుల లడ్డూలకు, పల్లీల లడ్డూలకు కట్టుకుంటాం కదా, సేమ్ అట్లనే మంచిగా పాకం పట్టుకోవాలి, గట్టి పాకం. ఇప్పుడు దగ్గరికి వచ్చేసింది. ఇంకొక 5-10 మినిట్స్ అయితే మన పాకం రెడీ అయిపోతుంది. మెయిన్గా మనము అల్లం మురబ్బాలో పాకం పట్టడమే ఇంపార్టెంట్. మీరు కొంచెం ఇక దగ్గరకు వచ్చిందన్న టైంలో కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. చూసిరా, ఆల్మోస్ట్ ఆల్ మన పాకం వచ్చేసింది. పాకం వచ్చింది అని తెలవాలంటే చూడండి, ఇట్లా మొత్తం నురుగులాగా అయిపోతుంది. మనం అల్లమున్న షుగర్ మొత్తం ఇట్లా థిక్గా అయిపోతుంది. ఇప్పుడు మనము ఒక చిన్న ప్లేట్ తీసుకొని అందులో వాటర్ వేసి మన పాకం వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం, సరేనా? చూడండి, ఇప్పుడు పాకము మనకు వాటర్లో వేయగానే ముద్ద కట్టేసింది చూసిరా. జస్ట్ ఇట్లా మనం చేయితోటి దాన్ని లడ్డూలాగా చేసుకుంటే మన చేతికి వచ్చేసేయాలి.
అట్లయితే మన పాకం రెడీ అయిపోయినట్టు. గట్టి పడిపోయింది చూసిండ్రా, ఇట్లా గట్టిగా అయిందంటే మన పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ పాకాన్ని మొత్తం మనము ఒక బటర్ పేపర్ మీద వేసుకుందాము. బటర్ పేపర్ లేకపోతే ఒక ప్లేట్ మీద నెయ్యన్న ఆయిల్ అన్న రాసి ఇది వేసేసుకోండి, స్ప్రెడ్ అయిపోతుంది ఈజీగా. కాకపోతే మీకు స్మూత్గా రావాలంటే మాత్రం కొంచెం కష్టమే, ఎందుకంటే మన పాకం వెంట వెంటనే గట్టి పడుతుంటుంది కదా, గట్టి పాకం కాబట్టి తొందరగా గట్టి పడిపోతుంది. అందుకోసం అని చెప్పేసి మీకు వీలైనంత వరకు స్ప్రెడ్ చేసుకోండి. ఎట్లున్నా సరిపోతుంది, కొంచెం వీలైనంత వరకు స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇంకా కొంచెం మనము స్ప్రెడ్ చేసుకోవాలంటే మాత్రం చపాతీ కోల ఉంటుంది చూసిర్రా, ఆ కోలకు కొంచెం ఆయిల్ రాసుకొని మంచిగా ఒకసారి స్ప్రెడ్ చేసుకుందాం. ఇట్లా కూడా తొందరగా ఏం స్ప్రెడ్ కాదు, ఎందుకంటే ఆల్రెడీ మనకు గట్టి పాకం వచ్చింది కాబట్టి ఆరిపోతూ ఉంటుంది. కాకపోతే కొంచెం వెడల్పుగా చేసుకోవడానికి అంతే. మొత్తం చల్లారక ముందే మీకు కావలసిన సైజులో షేప్స్లో కట్ చేసేసుకోండి. ఎందుకు అంటే చల్లగా అయిపోయింది అనుకో దానికి గట్టి పడిపోతుంది, మనకు కరెక్ట్ షేప్లో రావు. అట్లయినా కూడా షేప్ వస్తుంది, కానీ మనకు నచ్చిన షేప్లో మనం కట్ చేసుకోలేము. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు. ఓకేనా? నేనైతే ఇట్లా స్క్వేర్ లాగా కట్ చేసుకుంటున్నా. నాకు కూడా ఫుల్ షేప్ ఏం వస్తలేవు, అయినా పర్లేదు. మన అల్లం మురబ్బా మాత్రం మంచిగా తయారైపోయింది, టేస్టీగా అయితే ఉంటుంది. షేప్ ఎట్లుంటుంది మనం ఇంట్లో తినడం కాబట్టి నో ప్రాబ్లం. చూడండి, ఇట్లా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసేసుకున్నా నేను. వెనక సైడ్ స్మూత్గా వచ్చింది, ఫ్రంట్కి ఏమో కొంచెం ఇట్లా మనకు వచ్చింది. ఎందుకంటే పాకం మనము స్ప్రెడ్ చేసేటప్పుడు స్మూత్గా చేయలేకపోయినాం కదా, అందుకోసం అట్లా వచ్చింది. ఓకేనా? మీకు కూడా నా అల్లం మురబ్బా నచ్చింది అనుకుంటున్నా. ఒకసారి నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీరు ఇంట్లో కూడా ఇట్లా ట్రై చేసి పెట్టేసుకోండి. పిల్లలకు హెల్త్కి చాలా మంచిది, పెద్దలకు కూడా చాలా మంచిది. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.